Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేనైతే టమాటా పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఇక్కడ నేనైతే పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను అయితే తీసుకొని ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను అనమాట. నువ్వులు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ నువ్వుల ప్లేస్లో పల్లీలనైనా తీసుకోవచ్చండి, అది మన ఇష్టం అన్నమాట. నువ్వులు హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేనైతే నువ్వులనే ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. ఇందులోనే పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసాను. ఇందులో మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేస్తున్నాను. మీరైతే ఎంతైతే కారం తింటారో మీ కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి జీలకర్ర కూడా మంచిగా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరుగుతుందండి. ఇలా కలుపుతూ పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. ఇందులోనే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కరివేపాకును కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కొంచెం పచ్చిగానే ఉంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యండి, తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకొని ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను అయితే వేసేసానండి. ఈ టమాటాలు వచ్చేసి పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువగా ఉన్నాయన్నమాట. సో నా దగ్గర ఉన్న టమాటాలు అయితే వేసేసుకొని ఈ టమాటాలను లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికేయడం వల్ల టమాటా మాడకుండా చక్కగా వాటర్ తోటి ఉడుకుతుందన్నమాట. ఇందులోకి కొంచెం చింతపండు పసుపు అయితే వేస్తున్నాను. చింతపండు అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. టమాటా మొత్తం కూడా ఉడికిపోయి వాటర్ అంతా కూడా ఎగిరిపోయి చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇలా ఉడికిన మన టమాటాని మొత్తం కూడా మనము చల్లార పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక చల్లార పెట్టుకున్న నువ్వులని మిక్సీలో వేసుకొని మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలండి. ఇందులోనే పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కరివేపాకు వేసాం కదా, జీలకర్ర ఇట్లా ఇవన్నీ కూడా వేసేసుకొని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్సీ అయితే చేసుకుందాము. చూడండి, మిక్సీ ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం చల్లార పెట్టుకున్నటువంటి టమాటా మిశ్రమం మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి అయితే మిక్సీ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి అన్నంలోకి, చపాతీ, ఇడ్లీ, దోశలోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. చూడండి, ఇక్కడ మన టమాటా పచ్చడిని అయితే మిక్సీ చేసుకున్నాం కదా. మరి మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన పచ్చడిలోకి పోపు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు నచ్చితేనే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Bye bye friends.